హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి రేపటి నుండి శుభవార్త చెప్పబోతున్నారు. సో మనకు ఆధార్ కార్డు ఉన్నటువంటి వారికి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి శుభవార్త వచ్చింది. ఆ శుభవార్త ఏంటో చూసుకుంటే ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు అప్డేషన్ అనేది చేసుకోవాలి. సో అప్డేట్ అనేది ఎవరు చేసుకోవాలంటే మీకు ఆధార్ కార్డు కలిగి ఉండి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే మీరు అప్డేట్ చేసుకోవాలి. సో ఈ అప్డేషన్ చేసుకోవాలంటే uidai.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్డేట్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవడం రాని వాళ్ళు డైరెక్ట్గా మీ సేవా కేంద్రాల్లో కానీ పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కానీ అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. సో జూన్ 14వ తేదీ వరకు ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువును కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సో మార్పులు చేర్పులు అంటే మీ ఆధార్ కార్డులో మీ పేరులో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉన్నా, లేదా మీ అడ్రస్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా సరి చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.